ముందే వెంకటేశ్వర ఆ, స్వామి ముందు స్క్రిప్ట్ పెట్టి మళ్ళీ ఇప్పుడు అక్కడికే రిలీజ్ ముందు వచ్చాం. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఏ సినిమా చేసినా ఫస్ట్ వెంకటేశ్వర స్వామి దగ్గర స్క్రిప్ట్ పెట్టే చేస్తాం. అండ్ సినిమా చాలా బాగా వచ్చింది. దేవుని దయ వల్ల సినిమా చాలా చాలా బాగా ఆడాలని నిజంగా దేవుని దండం పెట్టుకుంటున్నాం, అంతే.
Happy New Year and happy Sankranti అండి. We've come here to get blessings from Lord Venkateswara మా సినిమా కోసం అని. Uh, మీరు బాగా ఆదరిస్తారు అనుకుంటూ thank you.
చాలా బాగా సినిమా వచ్చింది అండ్ చాలా బాగా దర్శనం కూడా అయింది. So looking forward to something positive.
మా అన్నయ్య గారు ఎక్కడున్నా దేవుడి బ్లెస్సింగ్స్తో పీస్ఫుల్గా ఉంటారనేసి నేను కో దేవుణ్ణి ప్రార్థించాను.
I said happy Sankranti, happy New Year. We've come here for blessings. Thank you.
అలాగే శ్రీరామ్ గారు, నిధి గారు చాలా experienced all and already established director and heroine. ఈ సినిమాకి అశోక్ కొత్తగా పరిచయం అవుతున్నాడు. దేవుణ్ణి చల్లగా ఆశీర్వదించమని, మా సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని వేడుకుంటూ స్వామిని వేడుకున్నాను.
ఎలా ఉండబోతుంది మేడం సినిమా?
ఎలా ఉండబోతుందంటే, it's a commercial entertainer. Subtle comedy will be there throughout the movie and it will be యూత్కి, ఫ్యామిలీస్కి, అందరికీ బాగా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. అందుకని మాకు మంచి సినిమా ఈ పొంగల్కి రావటం మా అదృష్టం అనేసి మేము భావిస్తూ, మా ప్రేక్షకులకు ఇది చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది, నచ్చుతుంది అనేసి నమ్మకంతో ముందుకు వస్తున్నాను.
మా అబ్బాయి అశోక్, పెద్ద అబ్బాయి అశోక్ సినిమా హీరో ఈ సంక్రాంతికి రిలీజ్ అవుతా ఉంది కాబట్టి డైరెక్టర్తో పాటు స్టార్స్తో పాటు డైరెక్టర్తో పాటు స్టార్స్తో పాటు మేము ఇక్కడ బాలాజీని చూసి మొక్కునేదానికి వచ్చాము. ఈ సినిమా బాగా ఆడాలి, సంక్రాంతి బాగా గడ బాగా జరగాలి ప్రజలందరికీ. ఆ, సంక్రాంతి పండగకి ఎంటర్టైన్మెంట్ కోసం మేము.
Andhra Pradesh లో ఒకవైపు కరోనా కష్టకాలంలో ప్రజలు అల్లాడుతుంటే మొదటి వేవు, రెండో వేవు, మూడో వేవు కూడా ప్రజల వద్దకు ఒకవైపు ఇబ్బంది పెడుతుంటే Andhra Pradesh ప్రభుత్వం వేస్తున్నటువంటి పన్నులు, Andhra Pradesh ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక వివాదాస్పద నిర్ణయాల కారణంగా పేద ప్రజలు మరింత అట్టడుక్కు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. సామాన్యమైనటువంటి మధ్యవర్తి ప్రజలు ఈరోజు ఇసుక కానీ, లేకపోతే స్టీల్ కానీ, లేకపోతే సిమెంట్ కానీ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి చిత్తశుద్ధి ఉంటే వీటి మీద ఈరోజు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అప్రధానితమైనటువంటి అంశాలతోటి ఏదో సినిమా టికెట్ల ధరలు తగ్గిస్తామని లేదా ఇతర విషయాల ధరలు తగ్గిస్తామని అట్టహాసంగా ప్రకటించే బదులు కనీస అవసరాలైనటువంటి విషయాల్లో ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మూడో విషయం, ఈరోజు Andhra Pradesh ఆర్థిక పరిస్థితి దేశంలోనే ఏ రాష్ట్రానికి ఈ రకమైనటువంటి పరిస్థితి లేదు. ప్రధానమైన కారణం ఆదాయ వనరులు పెంచడంలో ఈ ప్రభుత్వం ప్రణాళిక లేకపోవడం, రాష్ట్రంలో భవిష్యత్తు తరాలకు అందించాల్సినటువంటి ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉపాధి కానీ, లేకపోతే ఆర్థికంగా అభివృద్ధి కావాల్సినటువంటి అంశాల మీద ప్రాధాన్యత కానీ, లేదా కొత్త పరిశ్రమలు తీసుకురావడం కానీ, వీటి మీద ఈ ప్రభుత్వం పూర్తిగా దృష్టి మానేసింది. అన్నీ కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు, లేకపోతే ఈరోజు రాబోయే రోజుల్లో వచ్చేటువంటి ఓట్లకు సంబంధించినటువంటి ప్రజలు తాయిలాలు వేయడం అనేటువంటిది. ఒక చేత్తో తాయిలాలు ఈ ప్రభుత్వం ఇస్తుంది, మరో చేత్తో అన్ని రకాల ధరలు పెంచేసి లాక్కుంటుంది. కాబట్టి దీనివల్ల ప్రజలకు ఉపయోగం లేదు. ముఖ్యమంత్రి కాదు, ఆర్థిక మంత్రి కాదు, భవిష్యత్తు తరాలు కూడా నష్టపోయే విధంగా ప్రభుత్వం యొక్క నిర్ణయాలు ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కనీసం ముప్పై నెలల అవకాశం ఉన్నటువంటి ప్రభుత్వం ఇకనైనా కానీ ఈ రాష్ట్రాన్ని పురోగమనం వైపు తీసుకుపోయేటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పటివరకు ఈ ప్రభుత్వం తీసుకున్న ముప్పై నెలల నిర్ణయాలన్నీ కూడా తిరోగమనం వైపు తీసుకునేటువంటి నిర్ణయాలే కనపడుతున్నాయి. కాబట్టి కనీసం ఈ ముప్పై నెలలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోమని, భావితరాలకు ఉపయోగపడేటువంటి రాష్ట్రాభివృద్ధి దృష్టిలో ఆలోచించమని చెప్పి గుర్తు చేస్తాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ ఏ స్టాండ్తో ముందుకెళ్తుంది?
నిన్న సాయంకాలం పవన్ కళ్యాణ్ గారు విస్పష్టంగా ప్రకటించారు, భారతీయ జనతా పార్టీ జనసేన రెండు కలిసి మేము ఎన్నికల పొత్తులో భాగంగా ఉన్నాం. కొన్ని రాజకీయ పార్టీలు వ్యూహాత్మకంగా మన మీద మైండ్ గేమ్ పాలిటిక్స్ చేస్తున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా వారు స్పష్టంగా చెప్పారు. దీన్ని బట్టి రెండు వేల ఇరవై నాలుగుకు భారతీయ జనతా పార్టీ జనసేన Andhra Pradesh లో కలిసి ఈరోజు అన్ని రంగాల్లో వైఫల్యం చెందినటువంటి ఈ ప్రభుత్వాన్ని కాకోకుండా బీజేపీ జనసేన ప్రభుత్వం Andhra Pradesh లో ఏర్పడాలనేటువంటిది మా ఆకాంక్ష. ఏవైతే అనుమానాలు ఉండి ఏవైతే రాజకీయపరమైనటువంటి చర్చోపచర్చలు గత ఆరు నెలలుగా చేస్తున్నారో పవన్ కళ్యాణ్ గారి మీద, వారి నిన్న ప్రకటనతోటి బీజేపీ జనసేన మాత్రమే Andhra Pradesh లో రాబోయే రోజులు ఎదుర్కొంటాయనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కాబట్టి నేను Andhra Pradesh రాజకీయాల్లో కొంతమంది ఎవరైతే ఈ one side love, two side love అని ఆశలు పెట్టుకున్నటువంటి వ్యక్తులకు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయంతో స్పష్టంగా అర్థమైంటుందని చెప్పి నేను భావిస్తున్నా. బీజేపీ జనసేన రెండు వేల ఇరవై నాలుగులో అధికారం రావాలి, అధికారంలోకి వస్తేనే ఈ Andhra Pradesh బాగుపడుతుంది, లేకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవరు కూడా బాగుపరచలేరు.
ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు ఉండదు, బీజేపీ వస్తుంది, జనసేన.
బీజేపీ ఒక జాతీయ పార్టీ, దానికి సంబంధించినటువంటి ఆ స్థాయి నిర్ణయాలు జాతీయ స్థాయిలో నిర్ణయాలు జరుగుతాయి. కాబట్టి ఎన్నికల సమయంలో జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి జాతీయ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది.
టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.